Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 75వ భాగం. హరిణి నవ్వుతూ కిందకి వెళ్తూ ఉంటే మెట్ల పక్కనే తన రూమ్ అయ్యేసరికి తన అరుపులకి నిద్ర లేచిన రాజ్ ఎందుకు ఇది కాకిలా ఇలా అరుస్తుంది అనుకుంటూ హరిణి కిందకి వెళ్ళడానికి రూమ్ దగ్గరికి రాగానే ఒక్కసారిగా తన చేతిని పట్టుకుని రూమ్లోకి లాగి డోర్ లాక్ చేసి హరిణిని ఆ డోర్కి లాక్ చేసి, ఏంటే ఎందుకు అలా కోకిలలా గట్టిగా అరుస్తున్నావు, ఏమొచ్చింది, అయినా వాళ్ళని లేపాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతూనే నడుం దగ్గర చీర పక్కకి జరిపి నడుముని గిల్లుతాడు. హరిణి చిరుకోపంగా రాజ్ చేతులు విసిరికొట్టి, మీరు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి రాజ్ గారు, ఇలా అయితే 2 రోజులకి నేను బెడ్ ఎక్కేస్తాను, అస్సలు నిద్ర లేదు తెలుసా, చూడండి కళ్ళు ఎలా ఉబ్బిపోయాయో. ఇప్పుడు పల్లవి వదిన వాళ్ళిద్దరూ వస్తే నన్ను ఎంతలా ఆడుకుంటారు, కొంచెంసేపు కూడా కుదురుగా ఉండరే, ఇదిగో ఇప్పుడు కూడా చూడండి మీ చెయ్యేమైనా కుదురుగా ఉందా అంటూ వీపు మీద తడుముతూ ఉన్న రాజ్ చేతిని తీస్తుంది. కొత్తగా పెళ్ళైన జంట అన్నాక ఇలా కాక ఎలా ఉంటారే, అయినా నేను ఇంకా తక్కువ విసిగిస్తున్నా సంతోషించు అని అంటూనే హరిణి బుగ్గల్ని మునిపంటితో లాగుతాడు. రాజ్ చేసే పనులకి హరిణికి మనసు వశం తప్పటంతో మత్తుగా కళ్ళు మూసుకుంటూ రాజ్ గారు ప్లీజ్ అని అడుగుతుంది. అయితే ఒక ముద్దు పెట్టి వెళ్ళు, వదిలేస్తాను అంటూ మెడ మీద పెదవులతో రాస్తూ తమకంగా అడుగుతాడు. హరిణి కళ్ళు పెద్దవి చేసి, ఏంటి నేను మీకు ముద్దు పెట్టాలా? నో నో, నేను అలా పెట్టలేను అని కంగారుగా అంటూ సిగ్గుపడుతుంది. రాజ్ నవ్వుతూ, నువ్వు కాకపోతే ఇంకెవరు పెడతారు, నువ్వు పెట్టకపోతే నేను మాత్రం ముద్దుతో ఆగను, ఆ తర్వాత ఏం జరిగినా నన్ను మాత్రం ఏమనకూడదు, నీ ఇష్టం ఇక అని కొంటెగా అంటూ హరిణి పెదవులు మీద పెదవులు ఆనించగానే హరిణి వద్దు వద్దు అంటూనే తనే ముందుగా పెదవులు అందుకుని తనకి వచ్చినట్టుగా ముద్దు పెడుతూ ఉంటే రాజ్కి అది మెత్తగా మసాజ్ చేసినట్టు అనిపించి, ఇలా ఎవరైనా ముద్దు పెడతారా అని మనసులో అనుకుని తనే ముందు ముద్దు పెట్టడం స్టార్ట్ చేసి గాఢంగా పెదవులు అందుకుని ఊపిరి కూడా ఆడనంత గట్టిగా ముద్దు పెడుతూ పావుగంట తర్వాత వదిలి తన బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వు వెళ్ళిపో, ఇంకా ఇక్కడే ఉంటే నిన్ను నేను వదల్లేను అంటూ హరిణిని వెనక్కి తిప్పి వీపు మీద ముద్దులు పెడుతూ అంటాడు.
హరిణి భయపడి వెంటనే డోర్ ఓపెన్ చేసి బయటికి పరిగెడితే రాజ్ నవ్వుకుంటూ అలానే బెడ్ మీద పడిపోతాడు. హరిణి కంగారుగా కిందకి వెళ్ళేసరికి అప్పటికే దోశలు వేస్తూ ఒకరు ఉంటే చట్నీ చేస్తూ మరొకరు ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి అత్తమ్మలు అంటూ లోపలికి వెళ్ళి నాకు కొంచెం కాఫీ పెట్టివ్వండి అని అడుగుతుంది. రాజమ్మగారు సరే అని కాఫీ పెడుతూ ఉంటే పద్మావతి గారు హరిణి నెత్తి మీద ముట్టి, నీ కాఫీ నువ్వు చేసుకోలేవా, మీ అత్తగారి చేత చేయిస్తావా, నువ్వాగు అంటూ రాజు అమ్మగారితో చెప్పి, నువ్వు చేసుకొని నీ మొగుడికి కూడా తీసుకువెళ్ళి ఇంకా కావాలంటే మాకు కూడా పెట్టచ్చు, మేము ఇంకా తాగలేదు అని అంటారు. హరిణి బుంగమూతి పెడుతూ, మీ మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువ అవుతుంది అత్తయ్య, పోండి అంటూ తనే అందరికీ కాఫీ పెట్టి వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఫ్లాస్క్లో పోసి తనకి రాజ్కి మాత్రం రూమ్కి తీసుకువెళ్తుంది. హరిణి వెళ్ళిపోయిన పావు గంట తర్వాత కిందకి వచ్చిన పల్లవి కిచెన్లో సౌండ్స్ వినిపిస్తూ ఉంటే ఈరోజు చాలా లేట్ అయ్యింది అనుకుంటూ కంగారుగా కిచెన్లోకి వెళ్ళేసరికి అప్పటికే టిఫిన్కి ఫైనల్ టచ్ ఇస్తూ ఉంటారు ఇద్దరు. సారీ అత్తయ్య, ఈరోజు కొంచెం లేట్ అయ్యింది అని కంగారుగా లోపలికి రాగానే పద్మావతి గారు నవ్వుతూ పర్వాలేదులే అంటూ వాళ్ళు కాఫీ తాగటం అయిపోవడంతో పల్లవికి మరో కప్పులో కాఫీ పోసి ఇచ్చి, తాగు, టిఫిన్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది, బయటికి వెళ్ళి కూర్చో, లేకపోతే నీ మొగుడిని లేపు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడంటున్నావాడు అని అడుగుతుంది. పల్లవి నవ్వుతూ తెలియదు అత్తయ్య అంటూ మరో కప్ కాఫీ తీసుకుని బావని లేపి వస్తాను అంటూ పైకి వెళ్తుంది. పల్లవి రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్కి అడ్డంగా పడుకొని ఉన్న వివేక్ని చూసి నవ్వుకుంటూ బావా అంటూ వివేక్ని లేపుతూ ఉంటే వివేక్ బద్ధకంగా లేచి కూర్చుని ఏంటే అనగానే వివేక్ చేతికి కాఫీ ఇస్తూ ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నారా లేదా అని అడుగుతుంది. వివేక్ ఆ కాఫీ తీసుకొని, లేదు, సూర్య ఈరోజు ఆఫీస్కి వద్దని చెప్పాడు, ఎందుకో నాకు తెలియదు, రేపటి నుంచి వెళ్దాము అని అంటూ పల్లవి సిప్ చేసిన కాఫీ తాగాలని తను తన కప్ ఒక సిప్ చేసి వెంటనే పల్లవి చేతిలో ఉన్న కాఫీ తీసుకొని తన చేతిలో కాఫీ పల్లవి చేతిలో పెట్టి తాగు అని చిరునవ్వుతో అంటాడు. పల్లవి సిగ్గుపడుతూ కాఫీ తాగుతుంటే పల్లవి సిగ్గుని మురిపెంగా చూస్తూ వివేక్ కాఫీ తాగుతాడు.
కాఫీ తాగటం అయిపోయాక, సరే బావా ఫ్రెష్ అయ్యి కిందకి రా అని చెప్పి పైకి లేవగానే వివేక్ పల్లవి చేతిని పట్టుకొని ఒక్కసారిగా తన మీదకి లాక్కుని నుదుటి మీద ముద్దు పెట్టి, మార్నింగ్ కిస్ మర్చిపోయావు, పెళ్లి పనుల్లో ఎంత బిజీగా మారిపోతే మాత్రం మన డీల్ మర్చిపోతావా, నా కిస్ నాకు ఇచ్చేసి నువ్వు ఎక్కడికైనా వెళ్ళు అని కొంటెగా అంటాడు. పల్లవి సిగ్గుపడుతూ, మర్చిపోయారనుకున్నాను, ఇంకా గుర్తుందా అని అడుగుతుంది. నీ విషయంలో నేనేదైనా మర్చిపోతానా? నెవర్. ముందు నాకు నా కిస్ ఇచ్చేయి, ఉదయాన్నే నీ కిస్ వల్ల ఫ్రెష్ ఫీల్ అవుతాను అని అడుగుతాడు. పల్లవి సిగ్గుపడుతూనే వివేక్ పెదవులు అందుకొని ముద్దు పెడుతుంటే వివేక్ ఆ ముద్దుని ఎంజాయ్ చేస్తూ పల్లవి నడుముని పట్టుకొని తన ఒడిలోకి తీసుకుంటాడు. 2 నిమిషాల తర్వాత పల్లవి పెదవులు వదలగానే వివేక్ నవ్వుతూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి, ఓకే ఇక వెళ్ళు అని పల్లవి వెళ్ళిపోగానే ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు. హరిణి చాలా కష్టంగా రాజుని లేపి కాఫీ ఇచ్చి, నన్ను ముట్టుకోకుండా తాగు అని ముందుగానే వార్నింగ్ ఇవ్వటం వలన అప్పటికే హరిణి బాగా అలసిపోయిందని అర్థమైన రాజ్ హరిణిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సైలెంట్గా కాఫీ తాగి చేతిలో పెట్టి, నన్ను కొంచెంసేపు డిస్టర్బ్ చేయకు, చాలా నిద్రొస్తుంది అని చెప్పి మళ్ళీ బోర్లా తిరిగి పడుకుంటాడు. హరిణి నవ్వుతూ రామ్ తల నిమురుతూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి, I love you Raj గారు అని చెప్పి పైకి లేవగానే రాజ్ తన చేతిని పట్టుకుని తన మీదకి లాక్కొని I love you too honey అంటూ తన పెదవుల మీద పెక్కిచ్చి వదలగానే హరిణి సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. రాజ్ చిరునవ్వుతో కళ్ళు మూసుకోగానే నిద్ర పట్టడంతో మత్తుగా నిద్రపోతాడు. వీళ్ళందరికీ అతీతంగా మధ్యాహ్నం లంచ్ టైంకి నిద్ర లేచిన సూర్య తనని గట్టిగా హత్తుకుని నిద్రపోతున్న ఇందుని చూసి రాత్రి జరిగిందంతా గుర్తుకు వచ్చి బ్లష్ అవుతూ ఇందు మొహం మీద పడిన ముంగుర్లని చెవి వెనక పెడుతూ, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని, మన జీవితంలో ఇంత త్వరగా వస్తుందని ఊహించలేదు బుజ్జి. ప్రతిసారి నువ్వు దగ్గరైనట్టే అయ్యి దూరం అవుతుంటే నువ్వు ఇంకా నన్ను క్షమించలేదేమో అని భయపడి బాధపడేవాడిని. నా బాధలు భయాలు నిన్న రాత్రితో పటాపంచలై నువ్వు పూర్తిగా నా సొంతమైపోయావు. I love you Bujji, I love you so much అంటూ ఇందు మొహం మొత్తం ముద్దులు పెడుతూ ఉంటాడు.
ఇందు సూర్య అలా ముద్దులు పెడుతూ ఉంటే డిస్టర్బ్ అయ్యి మత్తుగా కళ్ళు తెరిచి, ఏంటి సూర్య ఈ పని అని అడుగుతుంది. నీకు thank you చెప్తున్నాను బుజ్జి అంటూ ఆపకుండా ముద్దులు పెడుతూనే ఉంటాడు. ఇందు చిరుకోపంగా సూర్య వైపు చూస్తూ, దీన్ని thank you చెప్పటం అంటారా అంటూ పైకి లేవటానికి చూస్తూ ఉంటే సూర్య తనని వదలకుండా తన పైకి లాక్కుని, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఇందు విరబోసిన జుట్టుని ముడి వేసుకుంటూ, ఇంకెక్కడికి, కిందకి వెళ్ళాలి కదా, అందుకే ఫ్రెష్ అవ్వటానికి వెళ్తున్నాను, అసలు టైం ఎంత అయ్యిందో అంటూ బయటికి చూడాలి అనుకున్న కర్టన్స్ వేసి ఉండటం వలన రూమ్ అంతా చీకటిగా అనిపించి ఫోన్ తీసుకుని టైం చూడగానే అది 1 గంట చూపిస్తూ ఉంటే ఇందు కళ్ళు పెద్దవయ్యి, లంచ్ టైం అయిపోయింది సూర్య, పద పద లే త్వరగా, ఈ టైం వరకు మనం రూమ్లోనే ఉన్నామని కింద వాళ్ళు మన గురించి ఏమనుకున్నారో ఏమో అని హడావిడిగా పైకి లేస్తూ అంటుంది. ఇందు సూర్య వెనక వీపు మీద చేతితో గీతలు గీస్తూ, వాళ్ళేమనుకుంటే మనకేంటి, పెళ్ళైన 4 సంవత్సరాల తర్వాత బ్రహ్మచర్యానికి ముగింపు పలికి సంసార జీవితానికి హాయి చెప్పాను, అప్పుడే దూరంగా ఉంటానంటే ఎలా చెప్పు అంటూ సూర్య కూడా పైకి లేచి ఇందు వీపు మీద ముద్దులు పెడుతూ అంటాడు. సూర్య చేసే మాయకి ఇందు లొంగిపోతూనే, మనం ఇంకా బయటికి వెళ్ళపోతే మన వాళ్ళు మనల్ని ఆడుకుంటారు సూర్య, ప్లీజ్ నన్ను వదులు అని కళ్ళు మూసుకొని పరవశంగా అంటుంది. ఇంతలో రూమ్ డోర్ సౌండ్ అవుతూ, వదిన అన్నయ్య ఇంకా లేవలేదు, ఎంతసేపు రూమ్లోనే ఉంటారు, ఉదయం అనగా చెప్పి వెళ్ళాను, మళ్ళీ వచ్చిన డోర్ కూడా తీయలేదు, అసలు ఏం చేస్తున్నారు మీరు లోపల అని హరిణి పల్లవి అరుస్తూ అడుగుతారు. హరిణి పల్లవిల అరుపులకి స్పృహలోకి వచ్చిన ఇందు, చూడు వచ్చారు కోతులు, నన్ను కానీ ఈ పొజిషన్లో చూశారంటే ఇంకేమీ లేదు, రాత్రి చాలా ప్రగల్భాలు పలికి లోపలికి వచ్చాను, అన్నీ పటాపంచలయ్యాయి అంటూ సూర్య నుంచి విడిపించుకొని పరిగెత్తి వాష్రూంలోకి వెళ్ళిపోతే సూర్య చిరుకోపంగా పల్లవి హరిణీలని తిట్టుకుంటూనే మురిపంగా వెళ్తున్న ఇందు వైపు చూసి మళ్ళీ బెడ్ మీద పడిపోతాడు. ఎంతసేపు అయినా డోర్ తీయకపోయేసరికి పల్లవి వాళ్ళు మళ్ళీ డోర్ కొట్టగానే సూర్య విసుగ్గా పైకి లేచి టీషర్ట్ వేసుకొని డోర్ తీసి, ఏంటి మీ గొడవ, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వరా అని విసుగ్గా అడుగుతాడు.
డోర్ తీసి నా సూర్య అవతారాన్ని చూసి పల్లవి హరిణి కళ్ళు పెద్దవయ్యాయి. ఎంతసేపైనా పల్లవి హరిణి నుంచి రిప్లై రాకపోయేసరికి ఎందుకు అలా మిడిగుడ్లేసుకొని చూస్తున్నారు, ఇప్పుడు ఏమైందని అని చిరాకుగా అడుగుతారు. పల్లవి సూర్య జుట్టులో ఉండిపోయిన పూలు తీస్తూ ఉంటే హరిణి సూర్య ఫేస్ మీద అక్కడక్కడ అంటుకుపోయిన కుంకుమని తుడుస్తూ, ఇదంతా ఏంటి అన్నయ్యా అని అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అడుగుతారు. సూర్య మనసులో షిట్ అనుకుంటూ ఇప్పుడేం చెప్పాలి, జరిగింది కానీ చెప్పానంటే వీళ్ళు మనల్ని ఆడేసుకుంటారు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే పల్లవి హరిణి సూర్యని కదిపి, ఏంటన్నయ్యా అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్నావు అని అనుమానంగా అడుగుతారు. హా, గుర్తుకు వచ్చింది. రాత్రి మీ వదిన ఎందుకో బాధపడుతుంటే దగ్గరికి తీసుకొని ఓదార్చాను. అలాంటి టైంలో అంటుకొని ఉంటుంది అంతే. దీనికి మీరు ఇలా ఆరాలు తీయాల్సిన అవసరం లేదు, వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి అని పైకి గంభీరత్వం నటిస్తాడు. హరిణి పల్లవి ఒకరి మొహం ఒకరు చూసుకొని ఏదో సైగ చేసుకొని ఆహా అవునా అంటూ నడుము మీద చేతులు పెట్టుకుని, మా చెవిలో ఏమైనా కాలీఫ్లవర్స్ కనిపిస్తున్నాయా అన్నయ్య, నువ్వు పెడితే పెట్టించుకోవటానికి అని యాటిట్యూడ్గా అడుగుతారు. సూర్య ఒక కన్ను మూసి మరో కన్ను తెరిచి అప్పా దొరికిపోయాను అంటూ నాలుక బయట పెట్టి హరిణి పల్లవి వైపు చూసేసరికి హరిణి పల్లవి టీజింగ్గా నవ్వుతూ, కొయ్ కొయ్ అందుకేనా ఇంత లేటుగా లేచారు, రాత్రి వదిన ఎన్ని మాటలు చెప్పిందో తెలుసా, సూర్యని నేను కంట్రోల్లో పెడతాను, నా మీద చేయి కూడా వేయనివ్వను, నేను ఎంత ప్రవోక్ చేసినా సూర్య అస్సలు బెంకాడు అని అంది. ఇప్పుడేమో పూర్తిగా నలిగిపోయి బయటికి వస్తుందా అని అడుగుతారు. సూర్య టెన్షన్గా మొహం పెట్టి, ప్లీజ్ ప్లీజ్ మీరిద్దరు బుజ్జిని ఏడిపించకండి, అది ఇప్పటికే నన్ను అరుస్తూ ఉంది, బయటికి వెళ్తే మీరు ఏడిపిస్తారని, దానిని ఏడిపించారంటే చెప్తున్నాను, ఈరోజు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, ఆ సర్ప్రైజ్ క్యాన్సిల్ చేస్తాను అని వేలు చూపించి కళ్ళు పెద్దవి చేసి అంటాడు. మాకు ఏ సర్ప్రైజ్ల అవసరం లేదులే, కానీ మేమైతే వదినని ఆట పట్టించుకోకుండా వదిలేయము, దొరక్క దొరక్క దొరికిన ఛాన్స్ని వదిలేస్తామా ఊరికే అని అనుకున్నావా అంటూ సూర్య చుట్టూ తిరుగుతూ, ఇంతకి మొత్తం హ్యాపీగానే జరిగిందా లేకపోతే హా జరిగే ఉంటుందిలే, అందుకే కదా ఇప్పటి వరకు నిద్ర లేవకుండా ఇప్పుడు ఎలా ఉన్నావో చూసుకోకుండా మరీ వచ్చే తలుపు తీశావు అని టీజింగ్ వాయిస్లో అంటారు. సూర్య అబ్బా అంటూ తల పట్టుకొని, ఏయ్ ఏయ్ మీరు నాకు చెల్లెళ్ళు, అన్నయ్యని వదినని ఏడిపించటం చాలా పెద్ద తప్పు, వద్దు మమ్మల్ని వదిలేయండి, ముందు మీరు వెళ్ళండి, మేము రెడీ అయి వస్తాము అని అంటాడు. హా అప్పుడే వెళ్తాం, మాతో వదినని తీసుకుని వెళ్తాము, లేదంటే మళ్ళీ మీరు రూమ్లో నుంచి బయటికి వచ్చేసరికి సాయంత్రం అవుతుందేమో, ఎవరికి తెలుసు, ఇంతకీ వదినేది అంటూ రూమ్లోకి తొంగి చూడగానే బెడ్షీట్ అంతా పూర్తిగా నలిగిపోయి కనిపిస్తూ ఉండేసరికి చాలా బాగా కష్టపడ్డారు అని మరో అర్థం వచ్చేలా పల్లవి నవ్వుతూ అంటే, హా అవును చూడు బెడ్ ఎలా ఉందో అంటే హరిణి కూడా వంత పాడుతుంది. సూర్య కోపంగా ఫేస్ పెట్టుకొని, చూడండి ఇప్పుడు మీరు బయటికి వెళ్ళకపోతే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను, ఆ తర్వాత మీ మొగుళ్ళు నా మీదకి వచ్చినా నేను పట్టించుకోను అని బెదిరిస్తాడు. ఇంతలో ఇందు చీర కట్టుకుని డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటికి రావటం చూసిన పల్లవి, అదిగో వదిన వచ్చేసింది, పదవే ఇంకా అన్నయ్యతో మనకేం పని అంటూ సూర్యుని తోసుకుంటూ మరి లోపలికి వచ్చి ఇందు ఎదురుగా నిలబడి మొహంలోకి పరీక్షగా చూస్తూ ఉంటే ఇందు అయోమయంగా, ఏమైంది, నా మొహంలో ఏమైనా కోతులు ఆడుతున్నాయా అలా చూస్తున్నారు అని అడుగుతుంది. కోతులు కాదు, కానీ ఎర్రని పెయింట్ కనిపిస్తుంది, ఏమైందంట వదినా అంటూ బుగ్గల మీద చేతులు పెట్టి తాకుతూ అడుగుతుంది పల్లవి. ఇందు సూర్య వైపు చూసేసరికి అప్పటికే సూర్య తల పట్టుకోవటం చూసి తెలిసిపోయిందని అర్థమయ్యి, ఏం లేదు, వద్దన్నా నన్ను కొరికాడు మీ అన్నయ్య, కొంచెం కూడా సాఫ్ట్గా డీల్ చేయలేదు అని సిగ్గు లేకుండా చెప్తుంది. పల్లవి హరిణి ఆశ్చర్యంతో నోరు తెరిచి, ఏంటి వదిన ఇలా పచ్చిగా మాట్లాడుతున్నావు అనగానే ఇందు వెటకారంగా వాళ్ళ వైపు చూస్తూ, మీరు ఒకటి గమనించారో లేదో, నాకంటే ఎక్కువ మీరే కందిపోయారు, మిమ్మల్ని మీరు ఒకసారి చూసుకున్నారా అంటూ పల్లవి నడుము దగ్గర చేయి వేసి ఒత్తి హరిణి మెడ మీద వేలితో రాస్తుంది. ఇద్దరు ఇస్ అంటూ కంగారుగా ఆ గాయాలని డ్రెస్లో దాచేస్తూ ఉంటే సూర్య దొరికిందే ఛాన్స్ అన్నట్టు, హా ఇప్పుడు చెప్పండి, ఏదో మమ్మల్ని అంటున్నారు, మీరేదో ఖాళీగా ఉన్నట్టు, మీ మొగుడితో సరదాగా ఉన్నారు కదా, మేము అలానే ఉన్నాము, పోండి బయటికి అంటూ ఇద్దరి చేతులు పట్టుకొని బయటికి నెట్టేసి డోర్ క్లోజ్ చేసి, హమ్మయ్యా అంటూ గుండెల మీద చేయి వేసుకున్న ఇందుతో thank you బుజ్జి, సమయానికి వచ్చి కాపాడావు, లేకపోతే ఇద్దరి మధ్యలో నేను అప్పడమైపోయేవాడిని అని నవ్వుతూ ఇందు వైపు నడుస్తూ అంటాడు. ఇందు సూర్య వైపు చూస్తూ, అందుకే చెప్పాను త్వరగా లేవమని, ఇలా చేస్తే చూడు ఇప్పుడు అందరికీ దొరికిపోయాము. వీళ్ళు వెళ్ళి రాజన్నయ్యతో వివేక్తో చెప్తే ఇంకేమైనా ఉందా? వాళ్ళిద్దరూ నిన్నెలా ఆట పట్టిస్తారో నువ్వే ఊహించుకో. ముందైతే ఫ్రెష్ అయ్యి రాపో, చూడలేకపోతున్నాను నీ ఫేస్ని అని ముసిముసిగా నవ్వుతూ అంటుంది. సూర్య బొంగమూతి పెట్టుకొని, ఇదంతా నీ వల్లే, నువ్వే నన్ను ప్రవోక్ చేశావు, అందుకే అంతా అయిపోయింది. నన్ను మాత్రమే ఆట పట్టిస్తే నేను ఒప్పుకోను, నీ మీద కూడా ఉసిగొలుపుతాను, గెట్ రెడీ ఫర్ that అంటూ ఇందు రియాక్ట్ అయ్యేలోపు పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టి ఒక నిమిషం తర్వాత వదిలేసి స్పీడ్గా వాష్రూంలోకి వెళ్తే ఇందు నవ్వుకుంటూ రెడీ అయి కిందకి వెళ్తుంది. అప్పటికే పల్లవి హరిని ఆడవాళ్ళ చెవులలో జరిగింది మొత్తం ఉదయగానే వాళ్ళు సంతోషిస్తూ ఇందు కిందకి రాగానే మహాదేవ్ గారు పైకి లేచి ఇందుని హత్తుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇందు, మీరిద్దరూ కొత్త లైఫ్ స్టార్ట్ చేశారు. ఇకనైనా మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా జీవితాంతం పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు. తప్పకుండా అమ్మమ్మ అని ఇందు అంటే పద్మావతి గారు ఇందు నుదుటి మీద ముద్దు పెట్టి తన ఆనందాన్ని ఆనంద బాష్పాల రూపంలో తెలియజేస్తే ఇందు పద్మావతి గారి కన్నీరు తుడిచి, ఇక నీ కూతురి జీవితంలో బాధలు లేవులే అమ్మా, నువ్వు అలా ఏడవాల్సిన అవసరం లేదు ఇక అని నవ్వుతూ అంటుంది. పద్మావతి గారు సంతోషంగా మాట రాక తల నిలువుగా ఊపుతారు. అందరూ ఇందు సూర్యుల జీవితం స్టార్ట్ అయ్యిందని సంతోషిస్తారు. సూర్య కూడా కొంచెం సేపటి తర్వాత కిందకి వచ్చాక వివేక్ రాజ్ కొంచెంసేపు ఏడిపించాక ఆఫీస్కి ఎందుకు వద్దని చెప్పావని అడిగితే సూర్య అందరినీ గ్యాదర్ చేసి హరిణి రాజులతో మీ ఇద్దరు అమెరికా వెళ్తారా లేదంటే ఇటు నుంచి ఇటే హనీమూన్కి వెళ్తారా అని అడుగుతారు. రాజ్ హరిణి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని రాజ్ హనీమూన్ అంటే హరిణి అమెరికా అని అంటుంది. ఇద్దరు కోపంగా ఒకరి మొహం ఒకరు చూసుకొని మళ్ళీ సూర్య వైపు చూసేసరికి సూర్యతో సహా మిగిలిన వాళ్ళు గట్టిగా నవ్వుతారు. రాజు ఉక్రోషంగా, ఎందుకు నవ్వుతున్నారు? హనీమూన్కి కొత్త జంట కాక మీలాంటి పాత జంట వెళ్తారా ఏంటి అని వెటకారంగా అడుగుతాడు.
హరిణి రాజుగారు అంటూ భుజం మీద కొట్టి సిగ్గుపడుతూ తలదించుకుంటే రాజ్ అన్నట్టు మీరు హనీమూన్కి వెళ్ళి అట్నుంచటే అమెరికా వెళ్ళండి హరిణి, మీరు హ్యాపీ, మీ అత్త వాళ్ళు హ్యాపీ, అత్తయ్య మీరేమంటారు అని అడుగుతాడు. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అనగానే అయితే సాయంత్రం ప్రయాణం, వెళ్ళి లగేజ్ సర్దుకోండి అని అంటాడు. హరిణి రాజ్ సరే అని చెప్పి ముందుగా లంచ్ చేసి వెళ్తే సూర్య ఇందు పక్కన కూర్చొని నువ్వు రేపు ఉదయాన్నే చెక్కేస్తున్నాము, మనం రేపు ఉదయాన్నే చెక్కేస్తున్నాము హనీమూన్కి, నైట్కి లగేజ్ సర్దిపెట్టు అని సీక్రెట్గా అంటాడు. ఇందు నవ్వుతూ సరే అని చెప్పగానే ఆ రోజు సాయంత్రం అందరూ కదిలి వెళ్ళి హరిణి రాజ్లని లండన్కి హనీమూన్కి పంపించి ఇంటికి వచ్చాక సూర్య తన మ్యాటర్ చెప్పగానే అందరూ సంతోషిస్తూ ఒప్పుకుంటే రాజ్ అమ్మగారు నాన్నగారు చాలా రోజుల తర్వాత రోజు వెళ్తామంటే వద్దు, 2 రోజులు ఆగి వెళ్ళండి, అక్కడ ఎవరూ లేరు కదా అని బలవంతంగా ఆపేస్తారు. అలా తర్వాత రోజు ఇందు సూర్యలు కూడా వాళ్ళ ఫ్లైట్ ఎక్కేస్తే పల్లవి వివేక్ ఆఫీసులకు వెళ్తారు. పెద్దవాళ్ళందరూ ఇంట్లోనే ఉండి సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.